Breaking news, KCR కుమార్తె ఎమ్మెల్సీ కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు అంటూ తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అదే సమయంలో బీజేపీ MP Raghunandan Rao కవిత పెట్టబోయే కొత్త పార్టీ ఇదే అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. జూన్ రెండవ తారీఖున కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు అంటూ ఎంపీ రఘునందన్ రావు చెప్పారు అన్నారు. పార్టీ ప్రకటన తర్వాత కవిత పాదయాత్ర చేయబోతున్నారు అంటూ రఘునందన్ రావు మాట్లాడారు. కవిత రెండవ తారీఖున పార్టీని ప్రకటించి ఆ తర్వాత ప్రజల్లోనే ఉంటారు, పాదయాత్ర చేస్తారు అని రఘునందన్ రావు అంటున్నారు. ఇదంతా ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి తమ ఎమ్మెల్యేలు వేరే పార్టీలోకి వెళ్లిపోకుండా కాపాడుకోవటానికే తమ బిడ్డల చేత కేసీఆర్ పార్టీ పెట్టిస్తున్నారు అంటూ ఎంపీ రఘునందన్ రావు సంచలన కామెంట్స్ చేశారు. ఎంపీల జంపింగ్లను ఆపడానికే కేసీఆర్ డ్రామా ఆడుతున్నారు అంటూ ఆయన మాట్లాడారు. కొందరిని బిడ్డ పార్టీలోకి పంపిస్తారు, మరికొందరిని కొడుకు పార్టీలోకి పంపిస్తారు, మిగిలిన వారిని అల్లుడి పార్టీలోకి పంపిస్తారు అంటూ రఘునందన్ రావు మాట్లాడారు. అంటే బీఆర్ఎస్ మూడు ముక్కలుగా మారుతోంది అంటూ రఘునందన్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కవిత ఒక పార్టీ పెడతారు, ఆ తర్వాత కేటీఆర్ ఇంకొక పార్టీ పెడతారు, హరీష్ రావు మరొక పార్టీ పెడతారు. బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలందరినీ కూడా అల్లుడు, కొడుకు, కుమార్తె పార్టీలోకి పంపిస్తారు అంటూ రఘునందన్ రావు మాట్లాడారు. అంతేకాదు, కవిత రెండో తారీఖున పార్టీ అనౌన్స్ చేయబోతున్నారు అంటూ రఘునందన్ రావు మాట్లాడారు. ఆ తర్వాత పాదయాత్ర చేస్తారు అంటూ రఘునందన్ రావు మాట్లాడారు. కొన్ని రోజుల క్రితం, వారం రోజుల క్రితం కవిత రాసిన లేఖ, ఈ నెల రెండవ తారీఖున కవిత రాసిన లేఖ వారం రోజుల క్రితం బయటకు వచ్చింది. ఆ లేఖపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అదే సమయంలో కవిత మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ దేవుడు, కేసీఆర్ చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయంటూ కవిత మాట్లాడారు. ఆ లేఖ ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్లో ఏం జరుగుతుందనే చర్చ మొదలైంది. కవిత నేరుగా కేసీఆర్కు ఏమీ చెప్పే అవకాశం లేదా అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అదే సమయంలో పార్టీలో చాలా లేఖలు రాస్తూ ఉంటారు. ఆ విధంగానే కవిత కూడా రాశారు. గతంలో కూడా కవిత ఎన్నో లేఖలు రాశారు, ఇప్పుడు కూడా లేఖలు రాశారు అంటూ కూడా కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు, జూన్ రెండవ తారీఖునే కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు అంటూ ఇప్పుడు రఘునందన్ రావు బాంబు పేల్చారు. ఒక్కసారి రఘునందన్ రావు ఏం మాట్లాడారో చూద్దాం.
రెండో తారీఖున కవిత. ఈ రాష్ట్రంలో దేవుళ్ళున్నారా దయ్యాలున్నారా అని మొదలుకొని పంచాయతీలు జరుగుతా ఉంది. ఎవరింట్లో దేవుళ్ళు ఉన్నారు, ఎవరింట్లో దయ్యాలున్నాయి, దేవుడు దయ్యం ఎందుకు అయ్యిండు, ఎంపీ చేసినప్పుడు దేవుడు ఎందుకు అయ్యే, ఓడిపోయినాక అడ్డదారిలో తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేస్తే దేవుడు ఎట్లా అయ్యే, దేవుని పక్కన దయ్యాలుంటే పన్నెండేళ్ల నుంచి ఏం చేస్తున్నారు, రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రజలు చీమలు పెట్టిన పుట్టలోకి పాములు వచ్చినట్టు పన్నెండు వందల మంది అమరులై తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన రాష్ట్ర ఫలితాలని ఒక కుటుంబం మాత్రమే అందుకున్నదని రాష్ట్ర ప్రజలు భావించి పదేళ్ల తరువాత మీకు ఒక మంచి గుణపాఠం చెప్పి ఇంట్లో కూర్చోబెడితే మళ్ళీ ఇలా ఒకరి మీద ఒకరు కొట్లాడుకొని ఒకరి మీద ఒకరు తిట్టినట్టు చేసి నేను కొట్టినట్టు చేస్తే నువ్వు ఏడ్చినట్టు చేయని టీఆర్ఎస్ వాళ్ళు ఇతర పార్టీలకు పోయేటందుకు టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యేటువంటి ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో నాతోటి కొట్లాడితే నా బిడ్డ దగ్గర కోనరి, నా కొడుకుతోటి కొట్లాడితే నా అల్లుని దగ్గర కోనరని వాళ్ళే అన్ని గ్రూపుల్ని పెట్టుకొని చేస్తున్నట్టు ఇది ఒక నాటకంలా కనబడుతుంది తప్ప ఇంకొకటి ఏం లేదు. చెప్పాల్సిండే నేను ఎవరో మధ్యవర్తులు వచ్చిరని ఇలా పేపర్లో చూసినాం. తండ్రికి బిడ్డకు మధ్యలో మధ్యవర్తులు ఎందుకు? నేరుగా మాట్లాడుకోవడానికి లైన్ ఫోన్ ఉంది, ఫామ్ హౌస్ ఉంది, బిడ్డ వస్తా అంటే నాయన రానిస్తాడు కూడా. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పక్కదారి పట్టించి వ్యక్తిగతమైనటువంటి ఎజెండాతోటి వాళ్ళ కుటుంబంలో ఏదో జరుగుతుంది, వాళ్ళే లీడర్లు కావాలనుకొని తండ్రి కొడుకు అల్లుడు వీళ్ళు ఎవరికి నచ్చకపోతే మళ్ళీ కూతురు దగ్గరకు పోయేందుకు ఇంకో కొత్త కుంపటి పెట్టాలన్నట్టు కనబడుతుంది. నాకు అవగాహన ఉన్న కాడికి, నాకు అర్థమవుతున్న కాడికి చెల్లె కవిత ఆల్రెడీ మెంటల్గా ఫిక్స్ అయినట్టున్నది. టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి బయటికి పోదామని, సొంత ఎజెండా పెట్టుకుందామని, అక్క షర్మిలక్క చేసినట్టు పాదయాత్ర చేద్దామని, ఓ కొత్త పార్టీ పెట్టుకుందామని ఆమె డిసైడ్ అయినట్టు కనబడుతుంది. తేదీ ముహూర్తం కూడా నాకు అర్థమైన కాడికి బహుశా జూన్ రెండో తారీఖున కవితమ్మ కొత్త పార్టీ పెట్టొచ్చు. అంతకుమించి కొత్త కనబడేది ఏముంది? ఆడ కొట్లాట ఏముంది? తండ్రి కూతుర్లు, అన్న చెల్లెళ్ళు, పక్క రాష్ట్రంలో ఏమైందో చూసినాం, ఈ రాష్ట్రంలో కూడా గదే అవుతుంది. కొద్ది రోజులు పార్టీ పెడతారు, నడుస్తారు, పాదయాత్ర అయిపోతుంది. ఆ రాష్ట్రంలో అక్క చెప్పింది కదా, పాదాల మీద నడిస్తే పాదయాత్ర అని. అట్లా ఈడ కూడా చెల్లె పాదయాత్ర చేస్తుంది, కొద్ది రోజులు కొత్త పార్టీ పెడుతుంది. సామాజిక తెలంగాణను మహిళలకు అన్యాయం జరిగిందనో ఇప్పుడు చెల్లె కవిత మాట్లాడితే బాధ అనిపిస్తుంది. ఐదేళ్ళు మీరు నిజామాబాద్ ఎంపీ ఉన్నప్పుడు మీ నాన్నగారి క్యాబినెట్లో ఒక్క మహిళా మంత్రి కూడా లేకపోతే, నానా మహిళల్ని మంత్రులుగా తీసుకోకపోతే నాకు ఈ ఎంపీ పదవి వద్దు నాయనా అని ఎన్నడూ చెప్పలేదు చెల్లె. చెల్లి చెప్పినట్టు నేను ఎక్కడ చూడలేదు. బీసీలకు అవమానం జరిగింది, సామాజిక తెలంగాణ లేదని ఈరోజు కవిత గారు మాట్లాడుతున్నారు. ఒకవేళ అదే కరెక్ట్ అయితే ఈటల రాజేందర్ గారు అనేటువంటి ఒక బీసీ బిడ్డను అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా మంత్రివర్గంలోకి వెళ్ళి బయటికి పంపించి తప్పుడు కేసులు పెట్టిన రోజైనా కనీసం నాయనా ఇది మంచి పద్ధతి కాదని కవితమ్మ మాట్లాడితే సామాజిక తెలంగాణ గురించి మాట్లాడినట్టు కనబడుతుండే. అధికారంలో ఉన్న పదేళ్లు పూలే విగ్రహం పెట్టడం చేతగాని టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు నిజామాబాద్ ఎంపీ గారు ఇలా పూలే విగ్రహం కావాలని చెప్పి సంతకాల సేకరణ చేస్తుంది, అన్ని పార్టీలు కలుస్తుంది. సో నాకేమర్థమవుతుందంటే కవితమ్మ గారి యాక్టివిటీని, యాటిట్యూడ్ని చూస్తే వారు మెంటల్గా ప్రిపేర్ అయినట్టు కనబడుతుండ్రు.
బహుశా లాంఛనం జూన్ రెండు నాడు లాంఛనంగా వస్తుంది అనుకుంటున్నాం. పార్టీ వస్తుంది, పాదయాత్ర మొదలవుతుంది, ఆ ఇంట్లోంచి ఈమె ఇంకొక పార్టీ పెట్టుకుంటుంది. తర్వాత ఏమవుతుంది, భవిష్యత్ ఎట్లుంటది, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనేది కొంతకాలం తర్వాత మాట్లాడుకుందాం. ధన్యవాదాలు. ఈ రాష్ట్రంలో
బీజేపీ ఎంపీ రఘునందన్ రావు బీఆర్ఎస్ లో కవిత చుట్టూ జరుగుతున్నదంతా కూడా స్క్రిప్టెడ్ అని అంటూ ఉన్నారు. అందరూ కలిసే ఇలా మాట్లాడుతున్నారు అని ఎంపీ అంటున్నారు, రఘునందన్ రావు అంటున్నారు. అంతేకాదు, జూన్ రెండవ తారీఖున కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు, ఆ తర్వాత పాదయాత్ర కూడా చేస్తారు అని రఘునందన్ రావు బాంబు పేల్చారు. ఇదంతా అనుకుని చేస్తున్నారు అంటూ రఘునందన్ రావు మాట్లాడుతున్నారు. దీనిపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీధర్ మనకు అందుబాటులో ఉన్నారు. శ్రీధర్, రఘునందన్ రావు మాటలు ఎలా చూడాలి? ఆయన వ్యంగ్యంగా మాట్లాడారా లేదంటే ఏదైనా క్లూజ్ ఉండి మాట్లాడారా?
ఎంపీ రఘునందన్ రావు మాట్లాడినటువంటి ఇంట్లో జరగాన్ని ఉద్దేశించి మాట్లాడినామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యంగ్యంగా సంబంధించి ఆ ఇంటికి సంబంధించినటువంటి నేతల మీద కవిత ఆ యొక్క నెక్స్ట్ స్టెప్ ఏంటనేది కూడా రఘునందన్ అలా కొంత చర్చ జరుగుతుంది. ఎప్పుడైతే నిన్న రఘునందన్ రావు పార్టీ పెడుతుంది, ఆ పాదయాత్ర చేసేటువంటి అవకాశం మాట్లాడినాక కూడా ఒకవైపు రెండు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ఒకవైపు కవిత మీద చర్చ జరుగుతుంది. షర్మిలలా కూడా కవిత కాబోతుంది పార్టీ పెట్టి, గతంలో షర్మిల ఏ విధంగా అయితే కూడా పాదయాత్ర పాదయాత్ర చేస్తుందన్న రఘునందన్ రావు మాటల్ని కూడా చాలా మంది రాజకీయ విశ్లేషణ సిచ్యువేషన్ ఉంది. కవితకు సంబంధించినటువంటి ఆ పరిస్థితిపై కూడా రఘునందన్ రావు కొన్ని ప్రశ్నలు కూడా సంధించారు నేరుగా. కవితకు గతంలో ఇప్పుడు బహుజనవాదం ఎంచుకున్నటువంటి కవిత ఆ గతంలో ఆ బీసీలకు సంబంధించినటువంటి అన్యాయం ఈటలకు ప్రత్యేకంగా, ఎందుకంటే తమ పార్టీలో ఉన్నాడు మరొక సహచర ఎంపీ ఉన్నటువంటి ఈటల రాజేందర్ ను కూడా గతంలో పార్టీ నుంచి వెళ్ళగొట్టినప్పుడు బహుజనవాదం బీసీలు గుర్తుకు రాలేదని ప్రశ్నలు సంధిస్తూనే, మరొక పక్క కేసీఆర్ చుట్టూ దయాలు ఉన్నారని కవిత చేసినటువంటి కామెంట్ కూడా ఒక వైపు రఘునందన్ రావు వ్యంగ్యంగా స్పందించారని చెప్పాలి. ఎందుకంటే ఐదేళ్లు ఎంపీగా ఉన్నప్పుడు మరి దయ్యాలు ఉన్నారని చెప్పి అప్పుడు గుర్తుకు రాలేదు, ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా సంధిస్తూ బహుజనవాదం ఇప్పుడు కొత్తగా ఎందుకు ఎత్తుకున్నారని చెప్తూనే మరొక పక్క కవితకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఆ ఇంట్లో జరుగుతున్నటువంటి పొలిటికల్ డ్రామా అని కూడా చెప్పారు. ఎందుకంటే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని బీజేపీ పదే పదే చెప్తుందా, ఇంట్లో గొడవలు జరుగుతున్నా ఎవరి దారు వాళ్ళు చూసుకునేందుకు ఉన్నటువంటి కవిత కానివ్వండి, హరీష్ రావు కానివ్వండి, కేటీఆర్ సంబంధించి కూడా ఒకరికొకరు పార్టీలో అప్పర్ హ్యాండ్ కోసం పార్టీ అధ్యక్ష పదవుల కోసం కొన్ని ప్రయత్నిస్తున్నారు. హరీష్ రావు ఏమో ఎల్పీ ఫ్లోర్ లీడర్ కోసం కూడా ఒకవైపు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి కూడా ముందు నుంచి బీజేపీ నేతలు అంటున్నారు. కాబట్టి ఆ ఇంట్లోకి సంబంధించి కవిత తనకు సంబంధించి తన పొజిషన్ ఏంటి అని ప్రశ్నించడానికి ఇదంతా వచ్చింది. అసలు తండ్రి కూతుర్లకు సంబంధించి కూడా రఘునందన్ రావు వ్యాఖ్యలు కూడా స్పష్టంగా కూడా కనిపిస్తున్నాయి. తండ్రి కూతుర్లకు సంబంధించి అసలు మధ్యలో రాయబారం నడపాల్సినటువంటి అవసరం ఏముంది, అసలు నేరుగా తండ్రి కూతుర్లు కూర్చొని మాట్లాడితే సరిపోతుంది కదా అని కూడా రఘునందన్ రావు పలు ప్రశ్నలు సంధించడమే కాకుండా కొన్ని అనుమానాలు కూడా అట్లా క్లియర్ గా వ్యక్తం చేశాడు రఘునందన్ రావుకు సంబంధించి మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే పార్టీ నాలుగు ముక్కలు అయితే ఆ ఒకవైపు మిగతా నాయకులు ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ లో వ్యతిరేకత కానీ ఇతర కేసులకు సంబంధించి గందరగోళం ఉన్నటువంటి నాయకులు కూడా ఒకవైపు కవిత వైపు కూడా మళ్లించేందుకు ఇదంతా పెద్ద డ్రామా అంటూ కూడా రఘునందన్ రావు ఎద్దేవైతే చేశారో ఆ ఎద్దేవాలో భాగంగా ఒకవేళ నిజంగానే కవిత డిసైడ్ అయితే మాత్రం పార్టీ పెడుతుంది అని చెప్తున్నారు. మరొక పక్క చూడొచ్చు మనం జరిగినటువంటి కవిత లేఖ బహిర్గతమైన నుంచి కూడా కవిత ఒక పక్క అటు రాయబారం కేసీఆర్ చూసినట్టు రాయబారం నడిపిస్తుంటే మరొక పక్క నిన్న చూసినాం అటు సింగరేణికి సంబంధించినటువంటి జాగృతికి సంబంధించిన నేతల్ని కూడా అక్కడ కోఆర్డినేటర్లను కూడా నియమించింది. మరి రాయబారం నిజంగానే ఫలిస్తే మాత్రం ఎందుకు కోఆర్డినేటర్లను నియమిస్తుంది కవిత? కొత్త పార్టీ పెట్టబోతుందా బహుజన?
శ్రీధర్, మీరు ఒక్కసారి అందుబాటులోనే ఉండండి, మీ ఆడియో డిస్టర్బెన్స్ ఉంది, ఒక్కసారి నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. రఘునందన్ రావు కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, బీఆర్ఎస్లో కవిత చుట్టూ ప్రస్తుతం జరుగుతున్న రాజకీయం అంతా కూడా స్క్రిప్టెడ్ అని అంటూ ఉన్నారు. అంతా కూడా కేసీఆర్ కనుసన్నల్లోనే జరుగుతోంది అని అంటూ ఉన్నారు. లెటర్ రాయడం దగ్గర నుంచి కవిత మాట్లాడడం ఇవన్నీ కూడా కేసీఆర్ కనుసన్నల్లోనే జరుగుతోంది అని రఘునందన్ రావు అంటూ ఉన్నారు. ఇంకా జూన్ రెండవ తారీఖున కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు అని ఎంపీ రఘునందన్ రావు సంచలన కామెంట్స్ చేశారు. పార్టీ ప్రకటన తర్వాత కవిత ఏం చేయబోతున్నారో కూడా రఘునందన్ రావు మాట్లాడారు. పార్టీ ప్రకటన తర్వాత జూన్ రెండవ తారీఖున కవిత పార్టీని ప్రకటిస్తారు. ఆ తర్వాత షర్మిలలాగా కవిత పాదయాత్ర చేస్తారు అంటూ రఘునందన్ రావు మాట్లాడారు. ఇదంతా ఎందుకంటే ఎంపీ ఎమ్మెల్యేల జంపింగ్లను ఆపటానికే కేసీఆర్ డ్రామా ఆడుతున్నారు అంటూ రఘునందన్ రావు మాట్లాడారు. కొందరిని బిడ్డ పార్టీలోకి పంపిస్తారు, మరి కొందరిని కొడుకు పార్టీలోకి పంపిస్తారు, మిగిలిన వారిని అల్లుడు పార్టీలోకి పంపిస్తారు అంటూ రఘునందన్ రావు వ్యంగ్యంగా మాట్లాడారు. అంటే బీఆర్ఎస్ మూడు ముక్కలు అవుతుంది అనే విధంగా వ్యంగ్యంగా మాట్లాడారు. అంతేకాదు, రెండవ తారీఖున పార్టీని ప్రకటిస్తారు అనటానికి నా దగ్గర పక్కా సమాచారం ఉంది, ఆ దిశగానే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏ రాయబార్లు వెళ్ళడం, మాట్లాడుకున్నారు అంటే ఇదంతా కూడా కొంత హైప్ క్రియేట్ చేయడానికని రఘునందన్ రావు అంటూ ఉన్నారు. ఒకవేళ ఏదైనా సమస్యలు ఉంటే మాట్లాడుకోవడానికి ఫోన్లు ఉన్నాయి, తండ్రి కాబట్టి నేరుగా వెళ్ళి మాట్లాడుకోవచ్చు. కానీ లెటర్ రాసినట్టుగా ఉండాలి, ఆ తర్వాత రాయబార్లను పంపినట్టుగా ఉండాలి, చర్చ జరుగుతున్నట్టుగా ఉండాలి. ఇదంతా తమ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోవటానికి కేసీఆర్ చేస్తున్న ప్రయత్నం అని రఘునందన్ రావు అంటున్నారు. ఎస్, మా ప్రతినిధి శ్రీధర్ ఉన్నారు. అండ్ తెలంగాణ ప్రజలుగా మీరేమనుకుంటున్నారు? బీఆర్ఎస్లో జరుగుతున్న కవిత కేంద్రంగా జరుగుతున్న ఈ రాజకీయ వివాదాన్ని, రాజకీయ చర్చ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. సహేతుకమైన అభిప్రాయం తెలియజేస్తే దానిని నేను చదివి వినిపిస్తాను. మా ప్రతినిధి శ్రీధర్ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఏ శ్రీధర్, రఘునందన్ రావు మాట్లాడిన మాటలు రెండో తారీఖున కవిత కొత్త పార్టీ ప్రకటిస్తారు అని మాట్లాడటంతో పాటు బీఆర్ఎస్ మూడు పార్టీలుగా మారుతుంది, కేటీఆర్ ఒక పార్టీ, కవిత ఒక పార్టీ, హరీష్ రావు ఒక పార్టీలోకి ఒక పార్టీ పెడతారు, అందులోకి ఎమ్మెల్యేలను కేసీఆర్ పంపిస్తారంటూ వ్యంగ్యంగా కూడా మాట్లాడారు. సో మొత్తం ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి?
డెఫినెట్ గా ఒకవైపు ఆ ఇంట్లోకి సంబంధించి ఏదో గందరగోళం అయితే జరుగుతుందని చెప్పి కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే కవిత ఎప్పుడైతే జైలు నుంచి రిలీజ్ అయిందో అప్పటి నుంచి కూడా ఆ కేసీఆర్ ఫ్యామిలీకి సంబంధించి కూడా, ఎందుకంటే ఉన్నటువంటి ముగ్గురు నేతలు అటు ఆ కేసీఆర్ ను వదిలేస్తే అటు కేటీఆర్ గాని హరీష్ రావు కవిత కానివ్వండి, ఎవరికి వారే ఒకవైపు చూస్తాం పార్టీలో ఉన్నప్పటికీ సొంతంగా వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం కానివ్వండి, కార్యక్రమాలు చేస్తున్నప్పటి నుంచే కూడా బీఆర్ఎస్ లో చీలిక అనేది ఏర్పడుతుంది. నాయకుల మధ్య ఆధిపత్య పోరు అనేది కూడా కొనసాగుతుంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ చర్చ అనంతరం ఎందుకంటే కవిత రాసినటువంటి లేఖ బయటికి రావడమే కాకుండా కవిత అనేది కూడా బహిర్గతంగా కానివ్వండి, కేటీఆర్ కవిత తీరు పైన కూడా ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి విధానాలు చూసాం. మరొక పక్క కే కేసీఆర్ కు సంబంధించి కేటీఆర్ మాట్లాడితే దానికి కేటీఆర్ కేసీఆర్ తో చర్చలు జరపడం మీద అయితే ఏదైతే ఉందో ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అయితే డెఫినెట్ గా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే కవితను కేసీఆర్ అత్యంతంగా కేటీఆర్ కంటే ఇష్టపడతారని కూడా ఆయన సన్నిహితులు చాలా మంది చెప్తుంటారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో కవితకు రాయబారుల్ని పంపడం, ఫోన్ లో కూడా కేసీఆర్ మాట్లాడడం కానివ్వండి, ఇదంతా ఏదైతే ఉందో వీటన్నిటికీ ఒకవైపు పార్టీలో ఆధిపత్య పోరు కానివ్వండి, కవిత తమకు సంబంధించి పార్టీకి సంబంధించినటువంటి ఆ ఏదైతే తనకి ఇంపార్టెన్స్ దొరకట్లేదు. మొన్న జరిగినటువంటి ప్లీనరీకి సంబంధించి చూసాం, ఒకవైపు కేసీఆర్ మరొక పక్క కేటీఆర్, అంటే ఇద్దరు నేతలే ఉన్నట్టు పార్టీకి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ లో హైలైట్ చేస్తారు. దీంతో మనస్తాపం చెంది మరింత కూడా ఆ కుటుంబ కలహాలు కూడా ఆ ఇప్పుడు బయటికి వచ్చాయి. ఒక్కసారిగా బయటికి రావడంతో కూడా కవిత వడివడిగా అడుగులు ముందుకేసి కొత్త పార్టీ ప్రకటన చేస్తే మాత్రం కొత్త పార్టీ ఒకవేళ సర్వైవ్ అయ్యే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో సర్వైవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా కవిత డెఫినెట్ గా రివ్యూ చేసుకుంటే, ఒకవేళ కొత్త పార్టీ పెట్టకున్నప్పటికీ గతంలో చూసాం జాగృతికి సంబంధించి కవిత పెద్ద ఎత్తున కూడా ఆమెకు సంబంధించి కూడా జాగృతిని ఏర్పాటు చేసింది, తర్వాత రద్దు చేసింది. కాబట్టి తనకు సంబంధించి తనకు స్థానం పార్టీలో గట్టిగా ఉండాలంటే జాగృతిని పటిష్టం చేయాలన్న ఆలోచనతో ఉండొచ్చు. ఇదే విషయం మీద రఘునందన్ రావు కూడా క్లియర్ కట్ గా చెప్పారు. ప్రస్తుతం బీఆర్ఎస్ లో కూడా కాస్త గందరగోళ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎవరికి వారే విడిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి కవితతో కేసీఆర్ కానివ్వండి ఆ నాయకుల వెనకాల ఉండి కూడా ఇదంతా నడిపిస్తున్నారు. ఎందుకంటే ఇతర పార్టీలోకి వెళ్ళేటువంటి నాయకులను ఎమ్మెల్యేలను ఆపేందుకు ఇదంతా కొత్త డ్రామాని కొట్టిపడేస్తున్నప్పటికీ మరొక అంశం కూడా ఇక్కడ తెరలేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకటి కాంగ్రెస్ తో కూడా కవిత మంతనాలు జరిగిందని కొంతమంది బీజేపీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇతర ఎంపీలు, ప్రజాప్రతినిధులు కూడా సైతం అనుమానాలు వ్యక్తం చేశారు. ఆ వర్కౌట్ కాక ఇదంతా కూడా రేవంత్ రెడ్డి వెనకాలండి నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఒకవైపు కాళేశ్వరం కమిషన్ కు సంబంధించినటువంటి ఫ్యామిలీ నోటీసులు ఎదుర్కొంటుంది, అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఫ్యామిలీ ఏదో ఒకటి సృష్టించి కూడా ప్రజల దృష్టిని మళ్లించాలి, గందరగోళంలో కూడా ప్రజలు పెట్టాలన్న ఆలోచనతోనే ఉందని అంటున్నారు. మరి రఘునందన్
శ్రీధర్ శ్రీధర్ ఇంత జరుగుతున్నా బీఆర్ఎస్ నుంచి ఎందుకు ఆ స్థాయిలో స్పందన రావట్లేదు? కవిత లెటర్ రాయడం, కవిత రాసిన లెటర్ లీక్ అవడం, ఆ తర్వాత కవిత మీడియా ముందుకు వచ్చి కేసీఆర్ ముందు దయ్యాలు ఉన్నాయి అని అనడం, ఆ తర్వాత మిగిలిన పార్టీలన్నీ కూడా కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు అంటూ ఆ పార్టీ పైన కేసీఆర్ కుటుంబం పైన విమర్శలు చేస్తున్నప్పటికీ బీఆర్ఎస్ నుంచి తగిన స్థాయిలో రెస్పాన్స్ రావడం లేదు అనే చర్చ కూడా జరుగుతుంది.
డెఫినెట్ గా రోహిత్, ఏదన్నా ఇష్యూ జరిగినప్పుడు కూడా ఒక పార్టీ నుంచి సరైనటువంటి ఆ రెస్పాన్స్ రాలేదంటే ఆ పార్టీలో ఎంతో కొంత డిస్టర్బెన్స్ ఉండడమే కాకుండా ఇటువంటి సమయంలో.